ప్రభుత్వ పథకాలు అర్హులైన షెడ్యూల్ కులాలకు చెందిన లబ్ధిదారులకు అందాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు.
హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలో షెడ్యూల్ కులాలకు అందిస్తున్న వివిధ పథకాలు, కార్యక్రమాలపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా పరిధిలోని మండలాలు, షెడ్యూల్ కులాల జనాభా, ఎస్సీ సబ్ప్లాన్ నిధులు, బ్యాంక్ ల్యాక్ ఉద్యోగాలు, ప్రమోషన్లు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరు చేసిన రుణాలు, శిక్షణ కార్యక్రమాలు, Dalit Bandhu, SC study circle శిక్షణ కార్యక్రమాలు, సంక్షేమ hostels, best available scheme, Ambedkar overseas Vidyanidhi పథకం, వైద్య ఆరోగ్యం, ఉపాధి హామీ, పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాలకు అందించే వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తదితర అంశాల గురించి సంబంధిత శాఖల అధికారులు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రకు వివరించారు. సంబంధిత శాఖల అధికారులతో ఆయా పథకాల అమలు తీరుతెన్నుల గురించి సుదీర్ఘంగా చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలు క్షేత్రస్థాయిలో ఏ విధంగా అమలు చేస్తున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అట్రాసిటీ మ్యాటర్స్ ఉండొచ్చు, ఎనీ డిస్క్రిమినేషన్ ఎస్సీ ఎంప్లాయీస్కి ఎక్కడ జరిగినా లేకపోతే ఎస్సీ పీపుల్కి ఎక్కడ జరిగినా కమిషన్కి పిటిషన్స్ వస్తాయి. ఆ పిటిషన్స్ని మేము కన్సర్న్ అధికారులకు, జిల్లా లెవెల్లో అయితే కలెక్టర్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ అయితే superintendent of police, commissioner of police గారికి పంపడం జరుగుతుంది. 30 డేస్లో కానీ, 15 డేస్లో కానీ, 1 వీక్లో కానీ, depends upon the gravity of the కేసుని బట్టి రిపోర్ట్ అడగటం జరుగుతుంది.
ఒక మున్సిపల్ కార్పొరేషన్ జీడబ్ల్యూఎంసీ రెండు మండల్స్ కవర్ అయితే సార్, కొంత రూరల్ మండల్స్ కూడా కాజీపేట, హన్మకొండ అర్బన్ సార్, హసన్పర్తి, ధర్మసాగర్ కొంత రూరల్ మండల్స్ కూడా కవర్ అవుతుంది sir. Total population SC population as per 2011 వచ్చేసి 95,236 sir.
Amount కేటాయించడం జరిగింది సార్. అందులో ఎస్సీ సబ్ ప్లాన్ కింద 5,21,78,000 రూపాయలు కేటాయించడం జరిగింది సార్. 77 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది సార్. అందులో మేము 3 కోట్ల
0.8 crore expenditure book అయింది సార్. రిమైనింగ్ అన్ని వర్క్ సార్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. వాటికి కూడా స్ప్లిట్ అప్ ఇవ్వడం జరిగింది సార్. సో అరౌండ్ మొత్తం కార్పొరేషన్ సార్ రెండు జిల్లాల్లో ఉంటాయి సార్, వరంగల్ అండ్ హనుమకొండ. 66 వార్డు ఉంటాయి సార్ మన దగ్గర. సో మొత్తం కలిపి సార్ అన్ని వార్డులో సార్ 123 వర్క్ శాంక్షన్ అయినాయి సార్.
సార్
వాళ్ళ పోస్టు ఇప్పటి వరకు 23లో ఒకటి వేకెంట్ ఉంది.
అవును సార్.
వాళ్ళు ఎందుకు అవ్వట్లేదు?
అది వేకెన్సీ లేకపోవడం వల్ల సార్.
ఎక్కడ వేకెన్సీ లేవు
ఆ డిపార్ట్మెంట్లో సార్ బి ఉంటాయి కదా సార్, అట్లా.
మళ్ళా జస్ట్ ఈ ప్లీజ్ ప్రెసెంట్ your.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద కంప్యూటర్ శిక్షణ కొరకు 2022-23లో సార్ 70 మందికి శిక్షణ ఇచ్చాం సార్. 26,25,000 సార్.
మా అండర్లో ప్రీ మెట్రిక్ హాస్టల్స్ వచ్చేసి 15 హాస్టల్స్ ఉన్నాయి సార్. 9 హాస్టల్స్ వచ్చేసి పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. దీంట్లో టోటల్గా 4 హాస్టల్స్ పోస్ట్ మెట్రిక్ ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నాయి.
5 post matric hostels government బిల్డింగ్స్లో run అవుతున్నాయి.
109 ఉన్నారు సార్. సో దీంట్లో గెజెటెడ్ 25 ఉన్నారు సార్. అంటే doctors, CHOs, administrative officers. So service point of వ్యూలో సార్ మాకు వచ్చేసరి 82,000 రూపాయలు మేము ఖర్చు చేయడం జరిగింది సార్ ఎస్సీ పాపులేషన్ కొరకు.
22,776 మనము జాబ్ కార్డ్స్ ఇష్యూ చేయడం అయింది సార్. అట్లాగే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్కు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడము టోటల్ 46,486 84 చేశాం సార్. దాంట్లో ఎస్సీస్కు 11,664 చేశాం సార్. అట్లాగే number of workers provided employment total 71,714 చేయడం జరిగింది సార్. దాంట్లో ఎస్సీస్కు 17,461 చేశాం సార్.
4 యూనిట్లు ఇచ్చారు కదా, 4 యూనిట్లలో ఒక్కొక్క యూనిట్ కాస్ట్ ఎంత?
Yes sir, yes sir.
మీరేమో 14,25,000 సబ్సిడీ ప్రధానమంత్రి యోజన కింద వచ్చినాయని చెప్తున్నారు.
25. Yes sir, yes sir.
దాంట్లో ఎన్ని యూనిట్లు మీరు అంటే దానికి 50 లక్షలు చెప్తున్నారు, 20 లక్షలు చెప్తున్నారు.
Yes sir. Private cost.
దాంట్లో 14,25,000 సబ్సిడీ వచ్చినాయి అంటున్నారు కదా.
Yes sir. Yes sir, yes sir.
ఆ సబ్సిడీలో ఎవరెవరికి ఎంతెంత సబ్సిడీ వచ్చినట్టుగా ఏమన్నా మీ దగ్గర?